Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంటి వీలునామా గురించి చదవటానికి పల్లవి ముందుకి వస్తుంది. పల్లవి ఉత్సాహాన్ని చూసి అవని అయితే నిన్నట్టుంచి ఏంటా సర్ప్రైజ్ అని చెప్పి తెగ తొందరపడుతున్నావుగా, నువ్వే చదువు రా అని చెప్పి ఇక ఇంటి వీలునామా పత్రాలని పల్లవి చేతిలో పెడతారు. ముందుగానే పత్రాలని మార్చిన పల్లవి తెగ ఆనందపడుతూ, నిన్ను ఇంటి నుంచి బయటకు గెంటేయడానికి ఎన్నో నిమిషాలు పట్టదు, నాకు నిన్ను ఎప్పుడెప్పుడు ఇంటి నుంచి బయటకు గెంటేస్తారా అని కుతూహలంగా ఉంది అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఇక ఆ వీలునామా పత్రాలని చదువుతుంది. అది చదివి ఒక్కసారిగా, అవని అక్క, నువ్వు ఇంతవరకు సర్ప్రైజ్ అని చెప్పింది ఇదా అని చెప్పి ఏమీ తెలియనట్టుగా అమాయకంగా ఇక అవనిని అడుగుతుంది. అవని, ఏంటి ఒక్కసారిగా వీలునామాని చూసి కంగు తిన్నావా అని చెప్పి అవని అయితే ఇక పల్లవిని అడగడంతో పల్లవి, అవును నువ్వు మరీ ఇంత ఘోరంగా ఆలోచిస్తావని కలలో కూడా అనుకోలేదక్క. ఇంట్లో అందరూ నీ గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే నువ్వొక్క తప్పు కూడా చెయ్యవా అని ఎప్పుడూ అనుకునేదాన్ని. కానీ ఈరోజు నువ్వు ఇదంతా చేయడానికి కారణం ఇదా అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని అడుగుతుంది. పక్కన ఉన్న అక్షయ్, పల్లవి ఏమైంది, అవనిని అలా అడుగుతున్నావు, తను ఏం చేసింది, అసలు ఆ వీల్నామాలో ఏముంది అని అడగడంతో, అది బావగారు, ఈ వీల్నామాలో ఏముందో నా నోటితో నేను చదవలేను, నా వల్ల కాదు అని చెప్పి ఇక పల్లవి అయితే అక్కడే టేబుల్ మీద పెట్టేసి పక్కకంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా కాదు, ఈ వీల్నామాని నేనే చదువుతాను అని చెప్పి పార్వతి అయితే ఆ వీల్నామాలో ఏముంది అని చెప్పి తను తీసుకుని ఇక వీలునామాలో ఉన్న దాన్ని చదువుతూ ఒక్కసారిగా పార్వతి ఆవేశంతో ఊగిపోతుంది. ఈ ఆస్తి మొత్తానికి కూడా నా భర్త అయిన అక్షయే వారసుడు, ఈ ఆస్తిలో ఎవ్వరికీ కూడా ఎట్లాంటి సంబంధం లేదు అని చెప్పి వీలునామాలో పగడ్బందీగా రాయించిన ఆ పత్రాలను చూసి ఒక్కసారిగా పార్వతి వాటిని అక్కడే టేబుల్ మీదకి విసిరి కొడుతుంది. పల్లవి అన్న దానిలో తప్పు లేదు, అందరి దగ్గర మంచితనమనే ముసుగు వేసుకుని ఇదిగో నువ్వు ఏదైతే అనుకున్నావో అదే సాధించావు కదా అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే పక్కన ఉన్న రాజేంద్ర అయితే, పార్వతి ఏం మాట్లాడుతున్నావు, అవనిని నువ్వు కూడా పల్లవిలాగా ఎందుకలా అవమానిస్తున్నావు అని అంటుంటే, ఇది చదివితే నేనెందుకు ఇలా మాట్లాడుతున్నానో మీకు కూడా అర్థమవుతుంది. అసలు ఈ అవని ఏం రాసిందో చూసారా? ఈ కోట్ల ఆస్తికి తన భర్త అక్షయ్ మాత్రమే వారసుడని, ఇందులో ఎవ్వరికీ కూడా ఎట్లాంటి అధికారం లేదని వీళ్ళందరితోటి ముందుగా చెప్పకుండానే సంతకాలు తీసుకుంది. ఈ వీల్నామాలో ఎలా రాయించిందో చూడండి అని చెప్పి ఇక పార్వతి అయితే ఆ వీల్నామాని రాజేంద్రకి చూపిస్తుంది. వెంటనే అవని అయితే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు అలా రాయిస్తాను, మీరేదో పొరపాటు పడుతున్నారు అని అంటుంటే, ఎవరే పొరపాటు పడేది, ఎన్ని రోజులు నిన్ను ఈ ఇంటి పెద్ద కోడలిగా చాలా అంటే చాలా గౌరవంగా చూశాను. అలాగే నా పెద్ద కొడుకు భార్యగా నీకు ఇవ్వవలసిన హోదాని ఇచ్చాను. ఒక అనాథవయ్యుండి నిన్ను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొచ్చిన రోజు అందరికంటే ముందుగా నేనే నిన్ను ఈ ఇంటి కోడలిగా అంగీకరించాను. అట్లాంటిది నువ్వు నా ఇంట్లోనే ఉంటూ నా పిల్లలకి అన్యాయం చేస్తావా అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న రాజేంద్ర, పార్వతి నువ్వావేశపడకు, ఆగు నేను మాట్లాడతాను అని చెప్పి, అమ్మా అవని ఏంటమ్మా ఇదంతా, రేయ్ అక్షయ్ అని అంటుంటే, నానా అవని వీలునామాలో ఇలా రాయించిందని నాకు కూడా తెలీదు నాన్న. అవని ఇంత మోసమా, నువ్వు నేను ఆనందపడేలా చేస్తాను అని చెప్తే నువ్వు నిజంగానే ఈ ఆస్తి మొత్తాన్ని నా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ఇస్తున్నావేమో అని చాలా సంతోషించాను. కానీ ఆస్తి మొత్తానికి నన్ను వారసుడిని చేసి వాళ్ళందరి ముందు నన్ను తల దించుకునేలా చేశావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని నిందిస్తుంటాడు. అవని లేదు, నేనిదంతా కావాలని చేయలేదు, ఎక్కడో ఎక్కడో పొరపాటు జరిగింది, ఆ లాయర్ గారికి నేను అలా చెప్పలేదు అని అంటుంటే, ఇంకెలా చెప్పలేదే, ఎలా చెప్పలేదు, నువ్వు ఎలా చెప్తే అలాగే లాయర్ రాస్తాడు, నాకు తెలుసు, ఇది ఇంట్లో అడుగు పెట్టడానికి కారణమే ఈ ఆస్తి. ఈ ఆస్తి మీద కన్నేసి అక్షయ్ని వలలోకి దింపింది. అక్షయ్ని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి కారణమే ఈ కోట్ల ఆస్తి. చూశారుగా మంచితనం ముసుగుతో అందరినీ ఎట్లా మోసం చేసిందో. పాపం నా మనవళ్ళు మనవరాళ్ళు పిచ్చోళ్ళు, అందుకే ఆ వీలునామాని చదవకుండానే దీని మాట మీద గౌరవంతో ఆ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టారు అని చెప్పి ఇక భానుమతి కూడా అవనిని తిడుతూ ఉంటుంది. అవని లేదు లేదు అమ్మమ్మ గారు, నేను ఏ తప్పు చెయ్యలేదు, ఏదో ఏదో పొరపాటు జరిగింది, నేను లాయర్ గారికి అలా చెప్పలేదు, ఆయనే కావాలని ఇట్లా డాక్యుమెంట్స్ని రాసి ఇచ్చారు, ఇదంతా నేను చేసింది కాదు అని చెప్పి అవని మాట్లాడుతూ ఉంటే అవని మాటలకి ఇక భానుమతి అయితే, ఏంటి నువ్వేం చెప్పకుండానే లాయరే డాక్యుమెంట్స్ని మార్చిచ్చాడా? అసలు రాజేంద్ర ఓ లాయర్ని పిలిపిస్తే అన్ని నిజాలు బయటపడతాయి అని చెప్పి ఇక పెద్దావిడైతే రాజేంద్రకి చెప్పడంతో రాజేంద్ర, అవును అవును మావయ్య గారు, ఆ లాయర్ని ఇక్కడికి పిలిపించండి, మీ అందరి ముందే అతన్ని నిలదీస్తాను అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న పల్లవి, ఇక చాలేక ఎంతవరకు చేసినా నాటకాలు చాలు, ఈ ఆస్తి కోసం నువ్వు ఇంట్లో ఎన్నో గొడవల్ని సృష్టించావు, ఎన్నో చేసావు, కానీ నువ్వు అనుకున్నది ఏది నెరవేరట్లేదని చివరికి ఇంతటికి ఒడిగడతావా అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే అలాగే ప్రణతి కూడా, ఛీ వదిన, నువ్వన్నా నీ మాటన్నా ఎంతో గౌరవం ఉండేది, కానీ ఈరోజు నువ్వు ఇట్లాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను నానమ్మ, చిన్నొదిన, అలాగే అమ్మ కూడా నిన్ను అనుమానిస్తే వాళ్ళకి నీ గురించి తెలియక అలా తప్పుగా మాట్లాడుతున్నారని నేను భ్రమపడ్డాను, కానీ వాళ్ళన్న మాటలన్నీ నిజమని నువ్వు ఇప్పుడే రుజువు చేసావు అని చెప్పి ఇక ప్రణతి కూడా మాట్లాడుతుంది. అలాగే కమల్ కూడా, వదిన మీరు అమ్మ తర్వాత అమ్మలాగా అనుకున్నాను, అన్నయ్యకి ఇంత మంచి వదిన దొరికిందని ఎంతగానో సంతోషించాను. ఈ ప్రేమ అలాగే ఈ ఆప్యాయత అంతా కూడా ఈ ఆస్తి కోసమా అని చెప్పి కమల్ ముందుకు వచ్చి ఇంకా శ్రీకర్ ముందుకి వచ్చి ఇంకా అవనిని నిలదీస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. జరిగిందంతా చూస్తూ కమల్ అయితే తట్టుకోలేకపోతాడు. అవనిని ఏమీ అనలేక అక్కడి నుంచి ఇక తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. కమల్ అలా వెళ్ళిపోవడం చూసి పల్లవి తనలో తను నవ్వుకుంటూ ఒక్కసారిగా కమల్ బాబుకి గుండె పగిలినట్టుంది. కన్న తల్లిలాగా చూసుకుని అవని అక్క ఇంట్లాంటి తప్పు చేసిందని కమల్ బావ పాపం చాలా బాధపడుతున్నట్టున్నాడు. ఇప్పటికైనా వీళ్ళలో మార్పు వస్తుంది, ఆ తర్వాత వీడిని నా చుట్టూ కుక్కలాగా తిప్పుకుంటాను అని చెప్పి పల్లవి అనుకుంటూ అలానే చూస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే లాయర్కి కాల్ చేసి లాయర్ని అర్జెంటుగా ఇంటికి రమ్మని పిలుస్తాడు. ఇక లాయర్ అయితే అలాగే అక్కడికి రావడంతో లాయర్ని చూసిన అవని ఆ డాక్యుమెంట్స్ని తీసుకుని, లాయర్ గారు అసలు మీకేం చెప్పాను, మీరిందులో ఏం రాశారు అని అంటుంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వేం చెప్పావో అదే కదా రాశాను అని అంటుంటే, లేదు నేను చెప్పింది ఇది కాదు, మీరు మీరు డాక్యుమెంట్స్ని మార్చి రాశారు అని అంటుంటే, చూడమ్మా, డాక్యుమెంట్స్ని మార్చి రాస్తే నాకేం వస్తుంది చెప్పు. అయినా నేను రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యామిలీ లాయర్ని, గత కొద్ది సంవత్సరాలుగా ఆయన దగ్గర నమ్మకంగా పనిచేస్తున్న లాయర్ని, నన్నే తప్పు పడతావా అని అంటుంటే ఇక భానుమతి, చూడండి లాయర్ గారు, అసలు ఆ డాక్యుమెంట్స్లో ఏం రాశారో మీకు తెలుసా? అసలు ఈ అవని మీకేం చెప్పిందని అలా రాశారు అని అంటుంటే, అమ్మా నమస్కారం, నేను అప్పటికి చెబుతానే ఉన్నాను, ఆస్తి మొత్తాన్ని తన భర్త పేరుకి మార్చమని అవని గారు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేశారు. నేను రాజేంద్ర ప్రసాద్ గారితో ఒక్కసారి మాట్లాడిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ని రెడీ చేస్తానని కూడా చెప్పాను. కానీ మా మావయ్య గారితో నేను అన్నీ మాట్లాడాను, ముందు మీరు ఈ డాక్యుమెంట్స్ని సిద్ధం చేయండి అన్నారు. అప్పటికే అదేంటమ్మా ఆస్తి మొత్తం అక్షయ్ గారి పేరు మీదే రాయమంటున్నారు, మరి మిగతా వాళ్ళు అని అంటుంటే దానికి చూడండి, ఈ ఆస్తి మొత్తం నా భర్త కష్టార్జితం, తన తల్లి నుంచి వచ్చిన ఆస్తిని నా భర్త కష్టపడి రెట్టింపు చేశారు. మరి ఈ ఆస్తికి హక్కు అలాగే అధికారం నా భర్తకి తప్ప ఎవ్వరికీ ఉండదని ఆవిడ నా దగ్గర చాలా బలంగా మాట్లాడారు. అందుకే నేను ఆ వీల్నామాని అలా రాయవలసి వచ్చింది అని చెప్పి లాయర్ మాట్లాడుతుంటే లాయర్ మాటలకి అవనికి ఏమీ అర్థం కాదు. లాయర్ గారు ఎందుకు అబద్ధం చెప్తున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అసలు నేను మీ దగ్గరకు వచ్చి ఏం అడిగాను, మీరేం రాశారు? ఆస్తి మొత్తాన్ని నా ఇద్దరు మరుదులు ఇద్దరు ఆడపడుచుల పేరు మీద మార్చమన్నాను. మీరు నా భర్త గురించి అడిగినప్పుడు ఆయన బిజినెస్ తెలిసిన వారు, ఎలా అయినా మేము బ్రతుకుతామని మీతో మాట్లాడాను. కానీ ఇప్పుడు అని అంటుంటే, చూడమ్మా, నేను అబద్ధం చెప్పి వీలునామా రాస్తే ఇందులో నాకొచ్చిన లాభమేముంది? అయినా ఏంటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇలా ఇంటికి పిలిచి అందరి ముందు నన్ను మీ కోడలు ఈ రకంగా అవమానిస్తుంది, తప్పుగా వీలునామా రాయాల్సిన అవసరం నాకేముంది అని అంటుంటే, ఉంది, నీకే ఉంది అని చెప్పి ఇక కమల్ అయితే లోపల నుంచి బయటికి వస్తాడు. ఒక్కసారిగా కమల్ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా పల్లవి అయితే వీడేంటి ఒక్కసారిగా ఇలా రియాక్షన్ ఇచ్చాడు అని చెప్పి ఇక కమల్ని అలాగే చూస్తుంటారు. ఇంకా కమల్ అయితే లాయర్ దగ్గరకు వచ్చి, చెప్పు, ఆ వీల్నామాలో మా వదిన చెప్పినట్టు కాకుండా అలా తప్పుగా ఎందుకు రాసావు అని అంటుంటే, రాజేంద్ర ప్రసాద్ గారు, ఏంటండి మీ చిన్నబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు? అసలు నేనెందుకు వీలునామాని మార్చి రాస్తాను అని అంటుంటే, ఓ అయితే వీలునామాని నువ్వు మార్చి రాయలేదనమాట, వీలునామాలే మారిపోయినయ్యా అని చెప్పి ఇక కమల్ తన వెనక నుంచి చేతిని తీసి తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని రాజేంద్ర ప్రసాద్ చేతిలో పెడతాడు. ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అందులో ఉన్న డాక్యుమెంట్స్ చూసి షాక్ అయిపోతాడు. అలాగే పార్వతి కూడా వాటిని చూస్తుంది. ఇదేంటి, ఇందులో ఆస్తి మొత్తం కూడా శ్రీకర్ అలాగే కమల్ ఇక ప్రణతి సురేఖ పేర్ల మీద రిజిస్టర్ అయి ఉంది. మన అక్షయ్కి ఏ మాత్రం కూడా ఆస్తిలో ఎట్లాంటి అధికారం లేదని ఎందుకు ఇలా రాసుంది? ఈ డాక్యుమెంట్స్ మరి కమల్ దగ్గరికి ఎలా వచ్చాయి అని అంటుంటే, నేను చెప్తాను, ఈ డాక్యుమెంట్స్ నా దగ్గరికి ఎలా వచ్చాయో నేనే చెప్తాను. చెప్పండి లాయర్ గారు, మర్యాదగా ఈ డాక్యుమెంట్స్ మీరు మా వదనకిచ్చారు కదా, మరి ఈ డాక్యుమెంట్స్ ఎలా వచ్చాయి? పైగా ఇవి కూడా మీరే రాశారు, ఎందుకు రాశారు? ఎందుకు ఇలా రాయవలసి వచ్చింది? చెప్తారా చెప్పరా అని కమల్ అయితే ఇక లాయర్ని పట్టుకుని గట్టిగా నిలదీస్తుంటాడు. పల్లవికి అయితే తెగ టెన్షన్ వచ్చేస్తుంది. ఇక అదే సందర్భంలో అక్కడికి చక్రధర్ కూడా వస్తాడు. చక్రధర్ జరిగిందంతా తెలియక, అమ్మ పల్లవి, ఆస్తి మొత్తాన్ని కూడా ఈ అక్షయ్ తన పేరుకి మార్చుకుంటున్నాడని ఇప్పుడే మీ లాయర్ గారి ద్వారా తెలుసుకున్నాను. అయినా మరి ఆస్తి కోసం ఇట్లాంటి చీప్ ట్రిక్లు యూజ్ చేస్తారని అస్సలు అనుకోలేదు. బావా, నిన్న ఏదేదో మాట్లాడావు, నా ఆస్తి నా ఇష్టం, నాకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటానని ఏదేదో చెప్పావు. ఇదేనా నీకు నచ్చింది? మిగతా నలుగురిని వదిలేసి ఒక్క నీ మొదటి భార్యకి పుట్టిన కొడుకు మాత్రమే మీ కన్న కొడుకని అనుకుంటున్నారా? మీరు ఒక్క మాట చెప్పుండాల్సింది. కమల్కి మాత్రమే ఈ ఆస్తి మొత్తానికి, అక్షయ్కి మాత్రమే ఈ ఆస్తి మీద అధికారం ఉందని, మిగతా నలుగురు పిల్లలు నా కన్న పిల్లలైనా వాళ్ళకి నేను ఎట్లాంటి ఆస్తి ఇవ్వనని. బాబు అక్షయ్, నువ్వు చాలా పెద్ద మోసం చేశావు. అందరి ముందు ప్రేమని నటిస్తూ ఏకంగా నీ పెళ్ళాన్ని పంపించి ఎవ్వరికీ తెలియకుండా దొంగచాటుగా ఆస్తి మొత్తాన్ని నీ పేరుకు మార్చుకున్నావు అని అంటుంటే ఇక కమల్, ఓ అయితే విషయం మీ దాకా వచ్చిందా మావయ్య అని చెప్పి కమల్ అంటుంటే, అవునల్లుడు అవును, నా దాకా వచ్చింది, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరిచావు అది చాలు అని అంటుంటే వెనుక నుంచి పల్లవి డాడ్ డాడ్ అని పిలుస్తూ ఉంటే, నువ్వాగమ్మా, నీకేం తెలీదు, నువ్వొక పిచ్చి మొహానివి, ఎవరేం చెప్తే అది ఇట్టే నమ్మేస్తావు, ఇప్పుడు నేను మాట్లాడకపోతే తర్వాత మీ గతి అదోగతే అని అంటుంటే, నేను మాట్లాడతాను కదా మావయ్య, మీకెందుకు ఆవేశం, మీరు కాసేపు అలా పక్కకు వెళ్ళి పల్లవి దగ్గర నుంచోండి అని చెప్పి కమలైతే అమాయకంగా చక్రధర్ని ఇక పల్లవి పక్కన నిలబెడతాడు. పల్లవి అయితే డాడ్ మీరు ఇక్కడితో ఆపేయండి అని అంటుంటే, ఏమైందమ్మా, మీ ఆయనకి బాగా ట్రైనింగ్ ఇచ్చావా ఏంటి, నా బదులు తనే మాట్లాడుతా అంటున్నాడు అని అంటుంటే, నా బొంద అదేం కాదు, వాడికి అవని రాయించిన వీలునామా దొరికిపోయింది డాడ్ అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, అవని రాయించిన వీలునామా కమల్కి దొరకడమేంటి, నీకు ముందే చెప్పాను కదా వీలునామాని మార్చి వాటిని కాల్చి పడేమని, మరి వాటినెందుకు కమల్కి దొరికేలా పెట్టావు అని అంటుంటే, నాకేం తెలుసు వాడు ఆ వీలునామాని చూసేస్తాడని. ఇప్పుడు ఈ లాయర్ అందరి ముందు నిజం చెప్తే తరువాత అవని కాదు ఈ ఇంటి నుంచి నేను అడుగు తీసి బయట పెట్టాల్సి ఉంటుంది అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే, ఇంతలో కమల్, ఏంటి పల్లవి నేను మాట్లాడుతుంటే మీరిద్దరూ ఎందుకలా గుసగుసలాడుతున్నారు? లాయర్ గారు మీరు నిజం చెప్తారా, లేకపోతే మా అన్నయ్యని అలా మా అన్నయ్యలిద్దరినీ కూడా పిలిపించమంటావా అని ఇక లాయర్ని అడుగుతుంటే లాయర్ తడబడుతూ భయపడుతూ ఉంటాడు. ఇంతలో అక్షయ్ అలాగే శ్రీకర్ కూడా ముందుకి వచ్చి, చెప్పండి లాయర్ గారు, ఎందుకు ఇలా వీలునామాల్ని రెండు రకాలుగా రాశారు, చెప్తారా లేదా అని అడగడంతో అది అది అని చెప్పి ఇక లాయర్ తడబడుతూ ఉంటే, నేను చెప్తానన్నయ్యా, ఈ లాయర్ ఇదంతా ఎందుకు చేశాడో నాకు బాగా అర్థమైంది, వీటిని ఎవరు రెడీ చేయించారో కూడా అర్థమవుతుంది. అమ్మ పల్లవి అని పల్లవినైతే చాలా ఆప్యాయంగా పిలుస్తాడు. ఒక్కసారిగా పల్లవి భయపడుతూ కమల్ బావా అని చెప్పి తడబడుతూ ముందుకు వస్తుంది. ఇక కమల్ అయితే ఆవేశంగా పల్లవి చెంప పగల కొడతాడు. వెంటనే పెద్దావిడ ముందుకొచ్చి, రే కమల్, కడుపుతో ఉన్నదాన్ని కొట్టడమేంట్రా అని అంటుంటే, ఇంకొక మాట మాట్లాడితే నిన్ను నానమ్మని కూడా చూడను, నిన్ను కూడా దాని పక్కనే నిలబెట్టి కొడతాను అని చెప్పి ఇంకా కమల్ అంటుంటే వెంటనే పెద్దవిడ నోరు మూస్తుంది. రాజేంద్ర ప్రసాద్, రే కమల్ ఏమైందిరా, ఏం చేస్తున్నావురా అని అంటుంటే, నాన్న అసలు ఏం జరిగిందంటే వదిన వాళ్ళకి ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వద్దని ఇదిగో మా నలుగురికి వీలునామని రాయించి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసింది. కానీ నా భార్య పల్లవి వాటిని మార్చి వదిన్ని మీ అందరి ముందు అవమానించి ఒక తప్పుడు మనిషిలాగా నిలబెట్టింది అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవి వైపు చూస్తాడు. అలాగే చక్రధర్ చెయ్యి కూడా ఇందులో కలిసిందని చక్రధర్ని కూడా కోపంగా చూస్తాడు.
నా కొడుకు ఈ ఇంటి కోసం, ఈ కుటుంబం కోసం ఎంతలాగా కష్టపడ్డాడో, అలాగే నా కోడలు ఈ ఇంట్లో గొడవల్ని సర్దుమణిగేలా చేయడానికి తను ఏదో ప్రయత్నం చేస్తే తన మీదే ఇంత నింద పడేలా చేస్తావా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పల్లవిని నిలదీస్తూ ఉంటే అక్షయ్, నాన్న ఆగండి, నా వల్ల కాదు, నా వల్ల అవని వల్ల మీరెవ్వరూ గొడవ పడకూడదు, మీరందరూ సంతోషంగా ఉండాలి. అవని తీసుకున్న నిర్ణయం మీరందరూ పాటిస్తారని మీరు ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టారు. చూడండి, ఇక నుంచి ఈ ఆస్తి శ్రీకర్ అలాగే కమల్, ప్రణతి, సురేఖలది. ఇక ఈ ఆస్తిలో నాకు ఎట్లాంటి భాగము లేదు. అలాగే నేను ఈ ఇంటికి కొడుకుని కూడా కాదని అర్థమైంది కదా అని అంటుంటే, రే అక్షయ్ ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు ఇంటికి కొడుకువి కాకపోవడం ఏంటి అని అంటుంటే, నాన్న మీరు నాకు కన్న తండ్రే, కానీ నా కన్న తల్లి లేదు కదా. నా భార్య చెప్పినట్టు నాకు బిజినెస్లో మంచి అవగాహన ఉంది. ఇట్లాంటి ఆస్తిని సంపాదించుకోవడానికి నాకెంతో సమయం పట్టదు. నా వల్ల మీరందరూ గొడవలు పడ్డం నాకు ఇష్టం లేదు. మీరందరూ సంతోషంగా ఉండాలి. అలాగే అవని ఏ తప్పు చేయలేదని మీకు తెలిసింది. అలాగే ఈ ఆస్తి కోసం నేను ఎవరిని మోసం చేయట్లేదని కూడా కొందరికి అర్థమవుతుంది కదా. ఇక ఈ ఆస్తిని తమ్ముళ్ళకిచ్చి నేను అవని ఆరాధ్య ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని ఆపడానికి ఎవరూ ప్రయత్నించొద్దు అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆస్తిని తన తమ్ముళ్ళు చెల్లెళ్ళ చేతిలో పెట్టి తను పల్లవిని తీసుకుని ఆరాధ్యతో ఇంటి నుంచి అడుగు బయట పెట్టబోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఈ కథ ఎటువైపు మలుపు తిరగబోతుంది, ఇంటి నుంచి బయటపడ్డ అక్షయ్ అవనిలు ఎట్లాంటి కష్టాలు పడబోతున్నారు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.